చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి.
ఏంటి ఏంటండి బాబు వీడియోలు పంపిస్తున్నా?
పులస ఈ చేప పేరు.
చేపల ఫోటో తీసుకుంటున్నారులే.
చేసుకుని అమ్మా, నాకు చేపలు ఎక్స్ట్రా వేసి వెళ్ళిపోతాను రైట్.
నిమిషం
వేస్తాను, చూసుకో బాబు. ఇంకా వెడల్పు చేయనా?
సరిపోయి తీ తీసి వేసి వేసి ఏం చేపలు ఇయ్యి?
అయ్యా ఈ పులసలు,
పులసలు
పులసలు
ఇదేమో కానా కడతా, ఇదేమో కానా కడతా.
అవి వద్దులే, పులసలు అవి.
కానాగా ఉందా?
ఈరోజు మా వీధిలోకి అయితే చూడండి ఈ చేపలు వచ్చినాయి. నేనైతే వంద రూపాయలు తీసుకొని ఇప్పుడైతే చక్కగా నీట్గా చేపలు చేసేస్తాను. రాజు స్కూల్ నుంచి వచ్చావా?
ఏంటి చేపలు?
చేపలు నువ్వు తింటా అన్నావుంటగా.
నేను తిన్నాను. మా అమ్మ వండితే తింటావు.
ఏ ఇంకెవరు తినవా?
ఏం వండుతుంది? మేము కూడా చేసుకోండి.
ఇలా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. సరే అంతే. ఇలా నీట్గా చేసేసుకున్నాక తర్వాత మనం రుద్దుకోవచ్చులే. ముందు ఇది చేసేసుకుంటే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం చక్కగా తోకలు అవి ఇవి తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం కింద నీట్గా రుద్దుకోవాలన్నమాట ఈ పులుసు మొత్తం పోవడానికి. ముందుగా ఇగో కల్లుప్పు అయితే వేసేసుకున్నాము. ఈ కల్లుప్పు ఇలా చక్కగా చుట్టూ వేసేసుకొని ఒక్కో చేప తీసుకొని రుద్దుకుందాం అనమాట.
రాయలేదు కాబట్టి కింద ఖర్చు మీద వేసుకున్నాం అండి, ఫ్లోరింగ్ మీద.
ఇలా అయితే నీట్గా వచ్చేస్తాయి కల్లుప్పు మీద.
కల్లుప్పు మీద రుద్దామంటే నీట్గా వస్తే, ఇంకోటి ఏంటంటే మనకు జిగురు జిగురు ఉన్నది పోయిద్ది అనమాట చేపకి. ఎందుకంటే చేప కొంచెం లైట్గా జిగురు ఉండిద్ది కదా, కల్లుప్పు వేసి రుద్దితే పోయిద్ది అనమాట. చక్కగా నీట్గా ఉప్పులో మొత్తం రుద్దేసుకొని ఇప్పుడు నీళ్ళేసి కడుగుతున్నాను అనమాట.
ఆ ఎలుపులో తల తల మెరుస్తున్నాయి,
వండొద్దంటావు అయితే దాచేసుకో, మల్లెపూలలాగా ఉన్నాయి.
అంత నీట్గా వచ్చినాయి.
శుభ్రంగా చూసారు కదా, సూపర్గా చేస్తాను.
బాగుంది కదా, చూసారు కదా. ఇగో ఇప్పుడు ఆ చేపల్ని ఉప్పులో.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే చక్కగా చేపలు అయితే నీట్గా క్లీన్గా చేసేసుకున్నాను అనమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ముందుగా సాల్ట్ ఒక అరగంట సేపు అన్నీ కలుపుకొని మనం పక్కన పెట్టేసుకుంటే ఆ చేపలకు అనేది అన్నీ ఉప్పు కారం పసుపు మసాలా అన్నీ బాగా పడతాయి అన్నమాట. పచ్చి మసాలా ఇప్పుడే ఫ్రెష్గా నూరాను. కొంచెం ఉల్లిపాయను టమాటా పేస్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాం, ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్ ఏమో నూనె. అన్నీ వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకోవాలి. చేపలకి అంత బాగా పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అరగంట సేపు చక్కగా పక్కన పెట్టేసుకుంటే ఈ మసాలా ఆ కారం ఉప్పు అన్నీ ఈ చేప ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. ఇలా నీట్గా రాసేసుకుంటే చక్కగా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా ఉన్నాయి కదా. ఈ ఒక అరగంట సేపు కదపకుండా అలా పెట్టేసుకుంటే అన్నీ బాగా పర్ఫెక్ట్గా పడతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోమాకండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనమైతే ఇగోండి చేపలకి మసాలా బాగా కలుపుకొని ఒక అరగంట అయిందండి. ఇప్పుడైతే మనం వంట అనేది స్టార్ట్ చేసుకుందాము. ముందుగా నేనైతే స్టవ్ మీద బాండీ పెట్టుకొని మనకి కూరకు సరిపడ్డ నూనె అయితే వేసేసుకుందాము. చేపలు కాబట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి.
ముందు కొంచెం మెంతులు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగం, అంటే కొంచెం ఫ్లేవర్ కోసం వేసాను అనమాట. ఆ ఫ్లేవర్ బాగుంటుంది చేపలకి. బిర్యానీ ఆకు ఒకటి. అన్నీ ప్రిపేర్ చేస్తే పక్కన పెట్టుకున్నాను. ఇదేమో టమాటా ఉన్న ఉల్లిపాయ పేస్ట్ అండి. టమాటా ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేశాను. పచ్చిమిర్చి, పచ్చి మసాలా, చింతపండు ఆల్రెడీ నానబెట్టేసుకున్నా. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకున్నా. పచ్చిమిర్చి వేసేసుకున్నా. ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నా. పచ్చి మసాలా, ఈ పచ్చి మసాలా అనేది వీటితో పాటుకే ఉల్లిపాయను టమాటా పేస్ట్తో పాటుకే మనకి మగ్గిందంటే పచ్చి వాసన ఏమైనా ఉంటే పోయిద్ది అనమాట. అదనమాట సంగతి. ఇది కాసేపు ఒక మనం పది నిమిషాలు వదిలేసామంటే చక్కగా మగ్గిపోయిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? పసుపు, ఉల్లిపాయ చక్కగా మగ్గిపోయింది. ఉప్పు ఉప్పు మళ్ళీ కొంచెం చూసుకొని వేసుకోవచ్చు. కారం బాగా కలిపేసుకొని బాగా మగ్గుతుంది కదా. ఇప్పుడు చింతపండు అనేది మనం చక్కగా పిసికేసుకుందాం.
చక్కగా నానిందనమాట. ఎప్పుడో నానబెట్టాను చింతపండు, ఇదిగో సూపర్గా నానిపోయింది. ఇదైతే చక్కగా ఇగుండి వేగుతుంది కదా ఉల్లిపాయ పేస్ట్. చింతపండు పులుసు పోసేసుకుందాం. చింతపండు పులుసు వేసుకున్నాక కలిపేసుకుందాం. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక అర గ్లాసు వాటర్ చేసుకుందామండి. ఎందుకంటే చింతపండు బాగా చక్కగానే పిండి పిండి వేసాను అనమాట. ఇది మనకి ఒక్క ఉడుకు రావాలి. ఇదిగోండి చక్కగా మనకైతే మరుగుతుంది కదా. ఇప్పుడు చేప ముక్కలు అనేది ఒక్కొక్క ముక్కలా వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాం. పద్దాక గరిటె పెట్ట అవసరంలా, పెట్టకూడదు కూడా. ఇప్పుడు ఎలాగా మునిగిలి కదా చేప ముక్కలు, బాగా మరగాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కాసేపు అలా వదిలేద్దాము పొయ్యి మీద, ఒక పావు గంట అలా వదిలేద్దాం అనమాట. ఈలోపు మనం ఇంకోటి ఫ్రైకి అయితే నేను ముక్కలు తీసి పెట్టుకున్నా కదా, దానికి ఇప్పుడు కలుపుకుందాము. పచ్చి మసాలా కొంచెం ఉంచాను అనమాట. చేపలు అయితే ఆల్రెడీ ఇందాక మనం మసాలా ఉప్పు కారం అన్నీ వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొంచెం కార్న్ఫ్లోర్ కొంచెం, ఒక నిమ్మబద్ద, ఇందాక నిమ్మకాయ ఇవి వేయలే కాబట్టి కార్న్ఫ్లోరు నిమ్మకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇది కలుపుకున్నాం కదా, ఇలా పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు మనకి బాండే అనేది వేడెక్కిద్ది. ఎందుకంటే ఇందాక చాలాసేపు మనం మసాలా వేసి ఒక అరగంట పైనే అలా ఉంచేసాం అనమాట. ఇప్పుడు బాగా పట్టుకునేది అనమాట. ఈలోపు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఆల్రెడీ సన్నమంటేనే సన్న మంటలు అలాగా. ఇప్పుడైతే మనకి చేపకు సరిపడ్డ నూనె అయితే వేసుకుందాం. ఈలోపు అయితే కూర చక్కగా ఉడుకుతుంది. చేపల మసాలా అనమాట వేసేసుకుందాం. ఓకే, చక్కగా ఉడుకుతుంది కదా, అలా వదిలేస్తే ఇంకొక పది నిమిషాలు వదిలేస్తే మనకి కూర రెడీ అయిపోయింది. ఈలోపు ఫ్రైకి మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, మసాలా అంతా చక్కగా పట్టింది.
తర్వాత ఈ మూడు ఇంకోసారి వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర మనకి చక్కగా దగ్గరకు వచ్చేసింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని, కొత్తిమీర ఫ్లేవర్ చేపల పులుసుకు చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అలా అలా కలిపేసుకొని చక్కగా దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట కూర. ఇంకా ఆలస్యం చేయకుండా పట్టు అయితే పట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అయిపోయింది కాబట్టి స్టవ్ కూడా నేను ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఓకేనా?
Hi friends.
Hi friend.
Okay friends, అయితే ఇదిగోండి చక్కగా చేపల పులుసు అయితే వండేసాను కదా. ఇంకమ్మా ఏదో ముక్కైనా ఒక ముక్క వేస్తా. అంటే మా పెద్ద పాప పులుసులో ముక్కలు తిందనమాట, అందుకే అడిగే చేస్తున్నాను. మళ్ళీ మీరు కామెంట్లు పిల్లలకి తక్కువ వేసారు అని అనమాకండి, ఎందుకంటే పిల్లలు తింటే పిల్లల కన్నా ఎక్కువ మాకేది కాదు, వాళ్ళు తినరు కాబట్టి మొన్న కూడా నేను చికెన్ ఫ్రై చేశాను అనమాట. అంటే ఒక్కొక్కరు పెడుతున్నారు కామెంట్ అని వాళ్ళకి చెప్తున్నాను అనమాట మామూలుగా వివరంగా. వాళ్ళకి ఫ్రై ముక్కలు వేస్తాను అందుకని. ఇదిగోండి చక్కగా భలే వచ్చినాయి చూడండి ఫ్రై ముక్కలు.
Wow,
ఓకే, టేస్ట్ బాగుంది. అంటే ఒక్కొక్క చేపకు ఒక్కొక్క టేస్ట్ ఉండేది కదా, టేస్ట్ అయితే బాగుంది.
కూర చాలా బాగుంది,
చేపలో ముళ్ళు ఉన్నాయండి బాగానే, కాకపోతే టేస్ట్ బాగుంది. ముళ్ళు మాత్రం చాలా ఉన్నాయి, టేస్ట్ అదిరిపోయింది మంచిగా.
సూపర్ ఉంది.
తాగు, సూపర్ టేస్ట్. చక్క పులుసు చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా పులుసు ఎంత బాగా కుదిరింది అనేది. టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట, చాలా అంటే చాలా బాగుంది.
చేప కూడా చాలా బాగుంది.
ఎలా ఉంది తల్లి?
సూపర్ ఉంది.
ఇదిగోండి, ఇలా చేస్తుంటే ఏ ముక్క ముక్క విడిపోతుంది, ముళ్ళు వచ్చేస్తుంది బయటికి. ఉందండి, ముక్క చూసి ఎలా విడిపోయిందా?
ఫ్రై
మా చింతలు ఫ్రై తింటుంది.
ఫ్రై అదిరిపోయింది, సూపర్ ఉంది.
ముక్క కొరికేసుకోమ్మా, పట్టుకో ముక్క కొరుక్కో. అదే అలాగా.
ఫ్రై అదిరిపోయింది, చాలా బాగుంది.
పులుసు కూడా కొత్త టేస్ట్ వచ్చింది, సూపర్ ఉంది. చక్కగా చిక్కగా చేపల పులుసు ఏమో టేస్ట్గా అదిరిపోయిందనమాట.
చేప కూడా సూపర్ ఉంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ, ఫ్రై అన్నీ సూపర్ కుదిరినాయి, చాలా బాగున్నాయి.
చూసారా ఫ్రై, అదే పులుసులో ఫ్రై కాదు, నేను పులుసులో ముక్క అనమాట. సూపర్ టేస్ట్ ఉంది. ఇంకెటో చూడకుండా చక్కగా తినేయాలనిపిస్తుంది పులుసులు మాత్రం.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా వీధిలోకి చేపలు వచ్చినాయి. వంద రూపాయలు తీసుకొని చక్కగా దగ్గరగా పులుసు పెట్టాను, కొంచెం ఏమో ఫ్రై చేశాను అనమాట. ఈరోజు అయితే చాలా చాలా బాగా కుదిరింది కూర అనేది, సూపర్గా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.
బాయ్.